వాగ్దానాలు ఇవ్వకండి. మీరు ఆరు పథకాలు లేకున్నా గెలిచేవారు, మీరు ఒక్క పథకం ఇవ్వకున్నా గెలిచేవారు. మా మా కక్ష ఏముందంటే ఎట్టి పరిస్థితుల్లో KCRని గద్దె దించాలి అనే ఆ ఒక్క ఉద్దేశంతో మీకు వేసినాం. ఫస్ట్ మెయిన్ ఉద్దేశం. సరే, మీరు పథకాలు అమలు చేస్తారా చేయరా తర్వాత విషయం, కానీ వచ్చేటువంటి చేయండి. రాని వాటి గురించి ఆలోచించే ఊరికి అనవసరంగా తమాకు పాటు చేసుకుని వాళ్ళని వీళ్ళని చేసేంత పని చేయకుండా ఏవైతే ప్రభుత్వం నుంచి మాకు రావాల్సినవో అవి తప్పకుండా ఇవ్వండి. రాని వాటికి అనవసరమైనటువంటి చేసి దాని కొరకు వచ్చిన మీరు ఏమంటారంటే ఆరు వాగ్దానాలు గెలిచినామంటున్నారు. కాదు సార్, మేము ఒక్క వాగ్దానం కూడా మాట్లాడలేదు. KCRని దించాలి. అసలు మేము టీఆర్ఎస్ అంటే మాకు ప్రాణం సార్, మా రక్తంలో టీఆర్ఎస్ ఉంది. కానీ ఇప్పుడు టీఆర్ఎస్ లేదు, బీఆర్ఎస్ అయింది. ఆ రోజు మేమంతా చచ్చిపోయినాం. టీఆర్ఎస్ పేరు తీసి బీఆర్ఎస్ ఎప్పుడు పెట్టిందో అప్పుడు మేము చచ్చిపోయినట్లు అయిపోయినాం. అందుకొరకే అది ఎంత కక్ష ఉండి వెనకటికి పటేల్ పటవారి వ్యవస్థను తీసినప్పుడు ఎంత సంతోషపడ్డామో KCR దిగిపోయినప్పుడు అంత సంతోషపడ్డాం సార్. KCR అంటే ఆ ప్రభుత్వమే పోయింది, ప్రభుత్వంతో కాదు. డిఎల్ మేమేమంటున్నా, ఏవైతే వచ్చేటి ఉంటాయో తప్పకుండా ఇవ్వండి అంటున్నా. నా డిఎల్ కానీ అవి కానీ హెచ్ఆర్ఏ కానీ ఎక్స్ట్రా చేయవద్దు, అవే అవి ఇచ్చేది చేయండి. మీరు రెండు డిఎలకు ఎనిమిది డిఎల్ అవసరం మాకు, మాకు ఇచ్చేది చాలు. మాకు ఐఆర్ ఇచ్చినారు, అది ఏం సార్, అది కూడా ఇప్పుడు తక్కువ కాబట్టి అది కూడా చేసి చెప్పి అంటే అది ఐఆర్కే కాదు, KCR దించాలే నేను.